Law social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం Promissory నోట్లు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాసేటప్పుడు ఏ రకమైనటువంటి మార్పులు చేర్పులు జరిగాయి, ఈ సూచనలు కనుక పాటించని పక్షంలో Promissory నోట్లు ఏవైతే ఉన్నాయో అవి ఇన్వాలిడ్గా జరిగేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ముందుగా మన ఈ Law Social Media లో సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మనం చేసేటటువంటి ఈ లీగల్ పరమైనటువంటి అంశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి ఈ లీగల్ ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడుతుంది. అసలు ఈరోజు సబ్జెక్ట్లో కనుక మనం వెళ్ళేటప్పుడు అసలు Promissory నోట్లు ఇప్పటి వరకు రాస్తున్నటువంటి విధానాల్లో కొంత మార్పు అనేది జరిగింది. దాని ప్రకారం ఇకపైన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చినటువంటి మార్పులను కనుక మీరు ఒకసారి పరిశీలించినట్టయితే అసలు ఈ Promissory నోటు అనేది ఏంటి, అసలు ఈ Promissory నోట్లో ఉండేటటువంటి కంటెంట్ని ఏ ఏ సందర్భాల్లో రాసుకోవచ్చు అనేది కనుక మనం పరిశీలించినప్పుడు ఒక ఫైనాన్షియల్ వ్యవహారంలోనే కాకుండా ఇతరత్ర వ్యవహారాల్లో కూడా వారి మధ్య ఒక రకమైనటువంటి తీర్మానాన్ని చేసుకోవడాన్ని మనం Promissory నోట్లుగా చెప్పొచ్చు. ఇప్పటి వరకు మీకున్నటువంటి పరిజ్ఞానం మేరకు ఏదైనా ఫైనాన్షియల్గా జరిగినటువంటి ఒప్పందాల్లో భాగంగానే మాత్రమే ఇద్దరి మధ్య ఒక తీర్మాన పత్రంగా దీన్ని పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు Promissory నోట్ అనేటటువంటి పదానికి పర్యాయ పదంగా కూడా మారింది. దాని ప్రకారం ఏదైనా ఇద్దరి మధ్య ఒక వడంబడిక జరిగేటప్పుడు ఆ వడంబడికకి బేస్మెంట్గానే దీన్ని ఒక తీర్మాన పత్రంగా Promissory నోట్ని తీసుకోవడం జరుగుతుంది. దీని ప్రకారం ఏదైతే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఉండేటటువంటి సెక్షన్ నాలుగు నుండి అదేవిధంగా సెక్షన్ నూట పదిహేడు వరకు కూడా, అంటే నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లో అనేక రకాలైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయని మీకు తెలుసు. దాంట్లోనే చెక్ అనేది ఒక ఇన్స్ట్రుమెంట్గా ఉంటుంది, అదేవిధంగా Promissory నోట్ అనేది కూడా ఒక ఇన్స్ట్రుమెంట్గా ఉంటుంది. అయితే ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా దీని గురించి మీకు వివరించడం జరిగింది. Promissory నోట్ రాసేటప్పుడు ఖచ్చితంగా ఏ ఏ విధి విధానాలని ఫాలో అవ్వాలి, అలా ఫాలో అవ్వని పక్షంలో Promissory నోట్ కేసులు ఏ విధంగా చెల్లుబాటు కావు అనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. దీనికి ముందుగా మనం తెలుసుకోవాల్సింది అసలు Promissory నోటుకి ఏ ఏ రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని చెయ్యాలి అనేది కనుక చూస్తే, ముఖ్యంగా ఈ Promissory నోట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రాతపూర్వకంగా ఉండాలని చెప్పి చాలా క్లియర్గా ఈ రెండు వేల ఐదు ఇన్స్ట్రుమెంట్లో చాలా క్లియర్గా వివరించడం జరిగింది. అంటే రాతపూర్వకంగా అంటే ఏ రకంగా అనేదంటే ఇంతకుముందులాగే Promissory నోటు అనేది ఏదైతే మీ కాంట్రాస్ట్ పేపర్లో ఉండేదో కాంట్రాస్ట్ పేపర్లోనే తీసుకున్నటువంటి Promissory నోట్లు రాతపూర్వకంగా తీసుకున్నటువంటి రాసినటువంటి డాక్యుమెంట్గానే పరిగణించాలి. ఆ రకంగా మాత్రమే రాసి ఉండాలి. లేనట్టయితే ఈ మధ్యకాలంలో కొత్తగా స్టాంపింగ్ విధానం అనేది ఏదైతే ఈ స్టాంపులు అనేవి వస్తున్నాయో ఈ స్టాంపులు అనేవి కూడా మనం పరిగణలో తీసుకోవచ్చు. వీటిపైన రాసుకునేటప్పుడు కూడా చాలా స్పష్టంగా ఏ అమౌంట్ ఎంత తీసుకుంటున్నారు, ఏ రకంగా తీసుకోవాలి అనేది కూడా దాని మీద చాలా క్లియర్గా ఉండాలి. ముఖ్యంగా అలాంటి సందర్భాల్లో Promissory నోట్లు రాసేటప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సంఖ్య ఒకవేళ వేసేటప్పుడు తప్పుడుగా వచ్చినప్పుడు, అంటే ఒక మూడు లక్షల రూపాయలు ఒక వ్యక్తికి మీరు డబ్బు ఇచ్చారు, వారి దగ్గర నుంచి Promissory నోట్ రాయించుకునేటప్పుడు మూడు లక్షల దగ్గర మీరు ఆ వేసేటటువంటి సంఖ్య దగ్గర తప్పిదం వలన అది ఒక సున్నా డిజిట్ అనేది మీరు వేయలేకపోవడం వలన, అంటే మిస్ అయిపోవడం వలన, చూసుకోకపోవడం వలన అది ముప్పై వేల కింద ఉండొచ్చు. కానీ మీరు పక్కన అక్షరాల్లో రాసేటప్పుడు అది మూడు లక్షలు అని రాసి ఉన్నప్పుడు నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ చాలా క్లియర్గా ఈ వివరాల్ని చాలా స్పష్టంగా చెప్తుంది. ఒకవేళ సంఖ్యలో ఏదైనా తప్పిదం జరిగినా కూడా అక్షర రూపంలో ఉండేటటువంటి ఏదైతే ఉందో అక్షర రూపాన్ని మాత్రమే పరిగణలో తీసుకోవాలి అని చెప్పి నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ చాలా క్లియర్గా తన తాలూకా యాక్ట్లో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఎవరైనా Promissory నోట్ రాసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ సంఖ్యతో పాటు పక్కన అక్షరాల్లో సుస్పష్టంగా క్లియర్గా కనిపించేటట్టుగా రాసుకోవాలి. ఎందుకంటే చాలా కాలం క్రితం మీకు పూర్వకాలంలో చూస్తే అన్నీ కూడా చేతి రాతలతో ఒక గొలుసు కట్టు మాదిరిగా ఉండేవి. దీనివల్ల కొంత అర్థమయ్యి అర్థమవునట్టుగా ఉండేవి. కానీ ఇప్పుడు అలాంటివి కాకుండా క్లియర్గా విజిబుల్ అయ్యేటట్టుగా అంకె రూపంలో ఏదైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా అక్షర రూపంలో ఖచ్చితంగా మీకు స్పష్టంగా కనిపించేటట్టుగా చేయాలి. అది ఒకటి మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. Promissory నోట్లు రాసేటప్పుడు ముఖ్యంగా టైం బాండ్ అనేది మ్యాండేటరీ. ఎందుకంటే ఒక Promissory నోటు తనకు వ్యాలిడిటీ మూడు సంవత్సరాలు ఉంటుందని మీ అందరికీ తెలుసు. అంటే రాసిన నాటి నుండి మూడు సంవత్సరాల లోపు దాని వ్యాలిడిటీ, అంటే ఆ బాండ్ తాలూకా వ్యాలిడిటీ ఏదైతే లీగల్గా మీరు కోర్టుల ద్వారా ఒకవేళ ప్రొసీజర్ చేసుకుందామన్నా మూడు సంవత్సరాలు మాత్రమే దాని కాల వ్యవధి ఉంటుంది. సో దాని ప్రకారం మాత్రమే మీరు Promissory నోట్ను ఆ కండిషన్ను పెట్టుకొని రాయాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే ఖచ్చితంగా ఆ డేట్ను మెన్షన్ చేసుకోవాలి. ఏ డేట్ని అయితే మీరు Promissory నోట్ రాసుకున్నారో ఆ డేట్ నుండి అది మూడు సంవత్సరాలు మాత్రమే కాల వ్యవధిగా ఉంటుంది. తర్వాత అది పనిచేయడం పనిచేయదు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. ఇంకా దీంతోపాటు ఏదైతే Promissory నోటు మీరు రాస్తున్నారో స్పెసిఫిక్ అమౌంట్ అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేయాలి. ఇందాక మీకు చెప్పినట్టుగా ఏదైతే Promissory నోట్లోని సంఖ్యలో తప్పిదం వచ్చినా కూడా ఆ వచ్చినటువంటి తప్పిదాన్ని మీకు అక్షర రూపంలో ఉన్నటువంటి దాన్ని బేరీజ్ చేసుకుని అక్షర రూపంలో ఉండేటటువంటి ఏదైతే బ్రాకెట్లో మీరు రాస్తున్నారో దాన్ని ఐడెంటిఫికేషన్ కింద తీసుకునేటటువంటి పరిస్థితి ఇప్పుడు కోర్టుల్లో ఉన్నాయి. నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కూడా ఈ యాక్ట్ చాలా క్లియర్గా రాస్తుంది. చాలామంది Promissory నోట్లో తప్పులు రాయడం వలన కేసులు పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సంఖ్య రూపంలో ఏదైనా తప్పు జరిగినా కూడా అక్షర రూపం నిలబెట్టడం వల్ల కేసు గెలిచేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక దీంతోపాటు ఎప్పుడైనా కూడా రాసుకునేటప్పుడు ఎక్కువగా మనకు ప్రింటెడ్ మెటీరియల్లో ఈ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మీకు Promissory నోట్ అనేది ఒక కాంట్రాస్ట్ పేపర్లో ఇచ్చినప్పుడు దాంట్లో ఎవరు ఎవరికి ఇస్తున్నారు, ఎంత మొత్తంలో ఇస్తున్నారు, ఎంత వడ్డీ అనేది ఇంత స్పెసిఫిక్గా రాయడం జరుగుతుంది. సో ఇందులో మీరు వడ్డీ అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేయాలి. అది టూ టూ రూపీసా ఎంత అనేది, ఎందుకంటే ధర్మ వడ్డీ రెండు రూపాయల కిందనే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అంతకు పై ఉండేటటువంటి వాటికి వ్యాలిడిటీ అనేది ఉండదు. అంటే మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు రాసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ అది లీగల్గా వ్యాలిడిటీ అనేది ఉండదు. ఏది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకా దీంతోపాటు మీరు ఏదైతే ఈ స్టాంపింగ్ విధానంలోకి వచ్చేటప్పుడు ఈ స్టాంపింగ్ విధానంలో మీరు చేస్తున్నటువంటి ఒక పొరపాటు ఇక్కడ పొరపాటు చేయకుండా ఉండడం కోసం దీని గురించి చెప్పడం జరుగుతుంది. ఏదైతే మీరు రాసుకునేటప్పుడు కండిషనల్ అనే పదాన్ని మాత్రం ఎక్కడా మీరు వాడడానికి వీల్లేదు. కారణం ఏంటంటే అన్కండిషనల్గా రాసుకునేటటువంటి Promissory నోట్లో ఎక్కడైనా కండిషన్ కనుక మీరు అప్లై చేస్తే అది ఇన్వాలిడ్గా మారుతుంది. కారణం, ఏదైనా ఒక Promissory నోట్ వ్యాలిడిటీ మూడు సంవత్సరాలు ఉండేటప్పుడు మీరు ఆ Promissory నోటు తలుక తిరిగి అమౌంట్ రిటర్న్ చేయడానికి మూడు సంవత్సరాల కాల వ్యవధి ఉన్నప్పుడు మీరు నాకు ఇన్ని రోజుల్లోని ఇన్ని సంవత్సరాల్లో నేను ఇన్ని రోజుల్లో ఇస్తాను, ఎందుకంటే ప్రింటెడ్ మెటీరియల్లో ప్రాబ్లం లేదు, ఎందుకంటే దాంట్లో స్పెసిఫిక్గా ఉంటుంది ఎవరు ఇస్తున్నారు, ఎవరికి ఎంత మొత్తంలో ఎంత ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది కాబట్టి మూడు సంవత్సరాల కాల వ్యవధి ఉంటుంది. కానీ ఈ స్టాంపింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే నేను నా కొడుకు మ్యారేజ్ అయిన తర్వాత, లేకపోతే మా పాప మ్యారేజ్ అయిన తర్వాత, లేకపోతే నాకు అక్కడి నుంచి అంత అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ వచ్చిన తర్వాత నేను ఇస్తాను, ఇలాంటి కండిషన్స్ కనుక మీరు పెట్టినట్టయితే అటువంటి కండిషనల్ పెట్టినటువంటి Promissory నోట్లు ఏవి కూడా చెల్లుబాటు కావు. ఇది కూడా మీరు చాలా క్లియర్గా తెలుసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదులో చాలా స్పష్టంగా దీని గురించి వివరాలు ఇవ్వడం అనేది జరిగింది. నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లో అతి ముఖ్యమైనది తెలుసుకోవాల్సింది Promissory నోట్లో ముఖ్యంగా మీరు రాసిన ప్రతిసారి కూడా Promissory నోట్లలో విట్నెస్లు అనేవి ఇద్దరు మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఇద్దరు మస్ట్ అండ్ షుడ్గా లేని పక్షంలో ఆ Promissory నోటు ఇన్వాలిడ్గా పరిగణించబడుతుంది. మీరు ఎంత రానియండి, దాన్ని Promissory నోట్లో కనుక ఎక్కడా కూడా మీరు విట్నెస్లు కనుక మెన్షన్ చేయకపోతే అటువంటి Promissory నోట్లు పనికిరావు. ఇక దీంతో పాటు చాలామందికి తెలియనటువంటి విషయం, అసలు రెవెన్యూ స్టాంప్ అనేది అతికించిన తర్వాత అది ఎంతవరకు వ్యాలిడిటీ అని మీరు ఆలోచిస్తే, ఒక రెవెన్యూ స్టాంపును కనుక మీరు దాని మీద స్టిక్ ఆన్ చేసి అంటించినట్టయితే మూడు కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి లావాదేవీల వరకు కూడా ఆ Promissory నోటుకి వ్యాలిడిటీ, ఆ Promissory నోట్లో ఉండేటటువంటి రెవెన్యూ స్టాంపుకి వ్యాలిడిటీ ఉంటుంది. అంటే ఒక రెవెన్యూ స్టాంపుకి మూడు కోట్ల రూపాయల వరకు విలువ చేసేటటువంటి లావాదేవీలు రాసుకునేటటువంటి వెసులుబాటు ఉంది. ఇది చాలామందికి తెలియదు. ఒకసారి దీన్ని కూడా మీరు తెలుసుకోవాలని చెప్పి వివరించడం జరుగుతుంది. ఇక ఎవరైతే డబ్బు తీసుకుంటున్నారో ఆ డబ్బు తీసుకుంటున్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా దాని మీద Promissory నోటు మీద సంతకం మొదటి నుండి చివరి వరకు వెళ్ళేటట్టుగా ఆ రెవెన్యూ స్టాంపుల మీద మీరు రాయా సంతకం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలా చేసినటువంటి Promissory నోట్లు మాత్రమే వ్యాలిడిటీ అవుతాయి. ఇక ముఖ్యంగా తెలుసుకోవాల్సింది చిట్ట చివరిది, ఎవరైతే Promissory నోట్ రాస్తున్నారో, దస్తూరి ఎవరైతే రాస్తున్నారో ఆ వ్యక్తి తాలూకా సంతకం అందులో మ్యాండేటరీ, చాలా అవసరం. ఎందుకంటే మీరు ఒకవేళ అమౌంట్లు ఇచ్చి ఆ రెవెన్యూ స్టా దానికి సంబంధించిన Promissory నోట్ ఏదైతే ఉందో అది మీరు వాడకుండా వదిలేస్తే పర్వాలేదు. లేదు లీగల్గా కేసులు ఫైల్ చేసేటప్పుడు ఎవరైతే ఈ Promissory నోట్ను రాశారో ఆ వ్యక్తి మస్ట్ అండ్ షుడ్గా కోర్టులో వన్ ఆఫ్ the విట్నెస్గా రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. వీరిని స్క్రైబ్ అని అంటారు. ఈ స్క్రైబ్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు బెంచ్ మీదకి వచ్చి ఖచ్చితంగా సంబంధిత జడ్జి గారి ముందు, మేజిస్ట్రేట్ గారి ముందు ఇది ఎవరు రాశారు, ఎప్పుడు రాశారు, ఎక్కడ రాశారు, ఎవరు ఎవరికి ఇచ్చారు, ఆ సంతకం సంబంధించినటువంటి మొత్తం విధి విధానాలు, జరిగిన ట్రాన్సాక్షన్ విధి విధానాలు అన్నీ కూడా స్పష్టంగా చెప్పాల్సినటువంటి బాధ్యత ఆ దస్తూరీ వ్యక్తి మీద ఉంటుంది. కాబట్టి అలాంటి వారు కూడా ఇందులో చాలా కీలకం. ఇలాంటివి ఏవైనా లేని పక్షంలో, దస్తూరీలో సంతకం లేని పక్షంలో కూడా అది ఇన్వాలిడ్ కింద మారిపోయేటటువంటి అవకాశం ఉంది. అంటే కేసులు ఫైల్ చేసినప్పటికీ కేసులు గెలిచేటటువంటి పరిస్థితి చాలా తక్కువగా ఉంటుంది. Promissory నోట్లో ఎక్కువగా కేసులు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ మీరు చేసేటటువంటి చిన్న చిన్న తప్పులు వలన అది కేసు పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా దస్తూరి సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి సరికి సంబంధించినటువంటి సంతకాలు ఉండాలి. ఈ స్టాంపింగ్ విధానంలో కూడా సేమ్ అదే ప్రొసీజర్, ఎవరు తయారు చేశారు, ఎక్కడ తయారు చేశారు, ఎందుకంటే కంప్యూటర్లో ప్రింట్లు తీయొచ్చు. అలాంటప్పుడు కూడా ఎక్కడ చేసినా కూడా ఆ ఈ స్టాంప్లో ఖచ్చితంగా ఎక్కడ చేయించారు అనేది కూడా అక్కడ సంతకాలు పెట్టించడం, అవసరమైనప్పుడు కోర్టులో వాళ్ళని ప్రవేశపెట్టి మీరు విట్నెస్ల కింద వాళ్ళని చూపించుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ చాలా స్పష్టంగా చాలా వివరాలని సెక్షన్ నాలుగు నుండి సెక్షన్ నూట పదిహేడు వరకు అనేక రకాలైనటువంటి ఇన్స్ట్రుమెంట్కి సంబంధించినటువంటి వ్యవహారాల్ని, ఏ ఏ చెక్కుకి సంబంధించి చెక్కు బౌన్స్ లేనప్పుడు ఏ రకంగా చేయాలి, Promissory నోట్లు ఏ రకంగా చేయాలి అనేది దీంట్లో చాలా స్పష్టంగా ఇచ్చింది. కాబట్టి దాని ప్రకారం మాత్రమే మీరు చేయాలి. ఈ యాక్ట్కు లోబడి ఇచ్చినటువంటి ప్రొసీజర్ని ఫాలో అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగృతులే ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే ప్రజలందరూ కూడా అవగాహనతో చట్టాలపై అవగాహన కలిగి ఉండాలి. Promissory నోట్లు, డబ్బులు వ్యవహారాలు జరిగేటప్పుడు చాలా మేల్కొని ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్లో ఫాలో అవ్వడం ద్వారా కోర్టులో కేసులు గెలిచేటటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తూ మరి ఒక మంచి లీగల్ పరమైనటువంటి ఎపిసోడ్తో మీ ముందు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.